అతి పవిత్రమైన ధనుర్మాసంలో మహావిష్ణువును స్తుతిస్తూ భజన చేయడం ఎంతో పుణ్యఫలమని పలువురు భజన కళాకారులు అన్నారు. ధనుర్మాసం ప్రారంభం నుంచి తిరుపతి పెద్దకాపు వీధిలోని పురాతన శ్రీరామ భజన మందిరంలో స్థానికులు ఈ నెల రోజుల పాటు భక్తి పాటలతో భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ భక్తిరస పాటలతో భజన కార్యక్రమాన్ని భక్తి పారవస్యంతో నిర్వహించారు. శనివారం స్వర్గీయ గూడూరు వెంకటరెడ్డి సుబ్బమ్మ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఉభయదారులుగా పూజా కార్యక్రమాలను నిర్వహించి భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటనారాయణ, మునికృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మాసంలో నాలుగో రోజు అయినటువంటి పెద్ద కాపు వీధిలో నుంచి రామ మందిరంలో కీర్తిశేషులు వెంకటరెడ్డి, గూడూరు వెంకటరెడ్డి సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు ధనుర్మాస ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమము సంక్రాంతి వరకు ఒక ముప్పై రోజులు నిర నిరవధికంగా జరుగుతున్న భక్తులందరూ పాల్గొని ప్రసాదాలు తీర్థాలు తీసుకుని భగవంతుని సేవకు కృపకు పాత్రలు కావాలని ప్రార్థిస్తున్నాం.